ఇలా చేస్తున్నాను. ఇంకా అది ఒక పక్క ఎగుతుంది. ఇటేమో సేమియా ఉప్మా కోసం అయితే ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క అయితే సన్నగా చాప్ చేసుకుంటున్నాను. నాకు పనులు తొందరగా ఎందుకు అవుతాయి అంటే ఎసరు రాగానే లేకుండా ఒక నిమిషం పాటు ఉంచి నాకు వేస్తే బాగుండిద్దండి. కాయలు అయితే దానిమ్మకాయలు పాడైపోతున్నాయి. ఒక 4 కాయలు అయితే శాంతంగా పాడైపోయినాయి. పురుగులు అట్ట ఏం లేం కానీ కొంచెం మెత్తపడిపోయింది. అదైతే కడిగి తీసేసుకొని మంచిగా ఉన్నాయన్నీ తీసేసుకున్నాను. ఇల్లు అది ఉడ్చుకొచ్చేసానండి. ఇంకా రాత్రి అయితే పాలు వేయలేదు అత్తయ్య కనేసి ఇప్పుడైతే పాలు కలిపిచ్చేసాను బూస్ట్ వేసి 11ంటికి ఆ టయానికి. ఇంకా నేను కూడా అంట్లు అయితే తోమేసుకుంటున్నాను. ఇంకా యూట్యూబ్లో చూసి ఇలా టీ వడగట్టేది ఉండేది కదా, దాంతో ఇలా వేస్తున్నారు గారెలు. ఇంకా నేను కూడా చూశాను, వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఆ నీళ్ళల్లో పెట్టి నీళ్ళు విదిల్చుకున్నాక ఇంకా దాని మీద పిండేసి వేస్తే, ఇక్కడ మా అబ్బాయి ఏమో చట్నీ అడుగుతున్నాడు, చట్నీ చేయొచ్చు కదమ్మా అనేసి. కారపొడిలో బాగానే ఉందిలే అని చెప్తున్నారు అత్తయ్య అయితే. హలో అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే గురువారం బ్లాగ్ అండి. ఇక్కడైతే ఇంకా నేను లేచింది 6ంటికి అలా లేసాను. ఇంట్లో కూరగాయలు అయితే ఏమీ లేవు, మా ఇంటికాడే షాప్ ఉండిద్ది. ఇంకా లేచి 6ంటికి 5ంటికి లేద్దామని అనుకున్నా రాత్రి. ఇంకా ఒక షార్ట్ వీడియో ఫుల్ వీడియో తీయాలి కొంచెం నిదానంగా అనేసి. 6ంటికి లేస్తే హడావుడి అయిపోద్దిలే, 5ంటికి లెగిస్తే నిదానంగా చేసుకోవచ్చులే అనుకున్నాను. కానీ 6ంటికి మెలకు వచ్చింది. ఇంకా 6ంటికి లేచాను. ఇంట్లో చూస్తే కూరగాయలు ఏమీ లేవు. పక్కన షాప్ రాత్రి తెచ్చుకుందాం అనుకుని కూడా మళ్ళీ పొద్దున్నే తీసుకోవచ్చు లేదో ఒకటి అనుకున్నాను. ఇంకా రాత్రి అయితే తీసుకోలేదు. పొద్దునేమో తాళం కనపడలేదు చాలాసేపు దాకా గేటు తాళము. తర్వాత ఇల్లు గొల్లోళ్ళు తలుపు తీసినాక 6:15కు అలా తీశారు గేటు తాళం అయితే. ఇంకా అప్పుడు కూరగాయలకి వెళ్తే కూరగాయలు అయితే పెట్టలేదు, ఇంకా పెట్టలేదు, తర్వాత పెట్టారో తెలియదు కానీ అప్పటికైతే పెట్టలేదు. ఇంకా ఇంటికి వచ్చి ఇంకా ఇంట్లో గుడ్లు ఉన్నాయి కదనేసి కోడిగుడ్డు ఉల్లిపాయ అయితే చేస్తున్నానండి పిల్లల కోసం. బాక్స్లోకి కోడిగుడ్డు ఉల్లిపాయ చేసి ఇగురులా చేస్తున్నాను. ఇంకా అది ఒక పక్క ఎగుతుంది. ఇటేమో సేమియా ఉప్మా కోసం అయితే ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క అయితే సన్నగా చాప్ చేసుకుంటున్నాను. నాకు పనులు తొందరగా ఎందుకు అవుతాయి అంటే వంట పని కొంచెం తొందరగా చేసేస్తాను అని అంటారు. ఇంకా అదే ఒక పని అవుతూ ఉంటేనే మధ్యలోనే కూరగాయలు కట్ చేసుకుంటాం, అలా కొంచెం చేసేసుకుంటూ ఉంటా, అప్పుడు నాకు తొందరగా అవుతూ ఉంటాయి పనులు. ఇంకా అలా అండి. ఇక్కడైతే 3 కోడిగుడ్లు వేసి 2 పెద్ద ఉల్లిపాయలు వేసి ఇంకా ఇలా కోడిగుడ్డు పొరటు కాదు కదండి, ఇలా ఆమ్లెట్ లాగా ఏదో అంటారు, ఇలా అయితే చేశాను. ఇంకా పక్క ఏమో సేమియా ఉప్మా చేద్దామనేసి కట్ చేసి పెట్టానండి. ఇంకా కూర అయితే అయిపోయింది. ఇంకా అదే ఇంకో బాండి పెట్టుకుని అదే పొయ్యి మీద సేమియా అయితే ఒక 2-3 నిమిషాల పాటు అయితే వేపుకున్నాను. ఇంకా మీడియం మంట మీద అదైతే 2-3 నిమిషాల పాటు సేమియా అయితే వేపుకున్నానండి. ఈ సేమియా ఉప్మా అయితే మా అమ్మ మేము చిన్నప్పుడు తెగ చేసేదండి. మేము చిన్నప్పుడు ఇది ఆదివారం రోజు స్వాతియో ఏదో పుస్తకం లాంటిది ఏదో వచ్చేది. ఇంకా అందులో వంటలు వేస్తూ ఉంటారు కదా, అందులో చూసి మా అమ్మ నేర్చుకుంది. మేము చిన్నప్పుడు బాగా చేసేది, ఇష్టంగా తినేవాళ్ళం మేము సేమియా ఉప్మా అయితే.
ఇంకా సేమియా అయితే 2-3 నిమిషాల పాటు వేపుకున్నాక ఇంకా తాలింపులో శనగిత్తనాలు కూడా తాలింపు గింజలు అయితే వేసుకున్నానండి. అది కూడా ఒక నిమిషం పాటు వేపుకున్నాక ఉల్లిపాయ, అల్లం, ఇంకా ఇవి కరివేపాకు అయితే వేసుకున్నాను సన్నగా కట్ చేసుకుంది. ఇంకా ఎసరికి ఎంత కావాలని నేను నీళ్ళు వేసుకున్నాను. అంటే ఎసరికి నాకు ఇన్ని వేసుకోవాలని ఏం ఉండదు, మామూలుగా వేసేసుకుంటూ ఉంటా. నాకు కంటికి అంటారు కదా, కంటికి చూసి వేస్తామని అలాగా. ఇంకా నేను ఎసరు వేసుకొని అందులో టేస్ట్ సరిపోయినంత సాల్ట్ వేసుకున్నా. ఎసరు రాగానే వేయకుండా ఒక నిమిషం పాటు ఉంచి నాకు వేస్తే బాగుండిద్దండి. ఇంకా ఇలా అయితే అయిపోయిందండి సేమియా ఉప్మా. ఇంకా మా అమ్మాయికి అయితే పంచదార వేసి మంది. ఇంకా తనైతే టిఫిన్ చేస్తా రెడీ అవుతుంది. ఇంకా అయితే బాక్స్ అయితే పెట్టేశాను. తనైతే 7:30కి వెళ్ళిపోయిందండి మా అమ్మాయి. ఇంకా నేను, అత్తయ్య, మా అబ్బాయి కూడా సేమియా ఉప్మా అయితే టిఫిన్ చేస్తున్నాము. ఇంకా కొంచెమే అంటే ఒక పూటకి సరిపోయినంతే చేస్తాను, ఇటు అటు ఎక్కువైనా తక్కువైనా ఎందుకులే అనేసి. ఇంకా సేమియా ఉప్మా తినేసి కాఫీ అయితే తాగేసాము నేను అత్తయ్య. ఇక్కడ కాయలు అయితే దానిమ్మకాయలు పాడైపోతున్నాయి. ఒక 4 కాయలు అయితే శాంతంగా పాడైపోయినాయి. పురుగులు అట్ట ఏం లేం కానీ కొంచెం మెత్తపడిపోయింది. అదైతే కడిగి తీసేసుకొని మంచిగా ఉన్నాయన్నీ తీసేసుకున్నాను. ఇంకా మంచివి కూడా ఉన్నాయి, అది కూడా ఎండిపోతున్నాయని అది కూడా కట్ చేసి కడిగేసి పెట్టేశాను. ఇంకా వేస్ట్ అయిపోతులే, ఇలా తీసి పెట్టేస్తే తినేస్తారు. కట్ చేసి తినాలంటే తినరు కదా పిల్లలైతే. ఇంకా అంట్లన్నీ బయటేసుకుని కొంచెం కూర ఉంటే ఇంకొక గిన్నెలోకి తీసేస్తున్నానండి. ఇంకా పొద్దున వండిన అన్నం ఉంది, ఇంకా కూర కూడా కొంచెం ఉంది, అత్తకి సరిపోద్ది కూర, అన్నం అయితే ఇద్దరికి సరిపోద్ది. ఇంకా రాత్రి కొంచెం చేపల కూర ఉంది, ఇంకా అదే వేసుకుని తినొచ్చులే అన్నట్టుగా. ఇంకా మధ్యాహ్నం అయితే ఏమి చేయలేదు. నేను పొద్దున ఏమనుకున్నానంటే పులుసు చేద్దాము పిల్లలు వెళ్ళినాక కోడిగుడ్డు పులుసు అనుకున్నా. ఆ కూర ఉందిగా సరిపెట్టుకోవచ్చులే అన్నారు అత్తయ్య. సర్లే అనేసి ఇంకా ఇల్లు అది ఉడ్చుకొచ్చేసానండి. ఇంకా రాత్రి అయితే పాలు వేయలేదు అత్తయ్య అనేసి ఇప్పుడైతే పాలు కలిపిచ్చేసాను బూస్ట్ వేసి 11ంటికి ఆ టయానికి. ఇంకా నేను కూడా అంట్లు అయితే తోమేసుకుంటున్నాను. అంట్లన్నీ చూసారు కదా, ఒక పూటకి అంటే ఒక్కసారి తోముతాను అంట్లు. మా పిల్లలు వెళ్ళిపోతారు కదా, దాని తర్వాత తోమేసుకుంటాను 12ంటికి అలాగా. ఇంకైతే ఇక్కడ మినపగుళ్ళు నానబెట్టానండి, అంట్లయితే తోమేసుకున్నాను, పొయ్యి కట్ట కూడా శుభ్రం చేసేసాను. ఇంకా సాయంత్రం 4 అవుతుంది. ఇంకా మినపప్పు అయితే గారెలకైతే నానబెట్టాను. పావు కిలో అన్ని పప్పు వేసుకొని ఒక గుప్పిడి బియ్యం వేసుకొని నానబెట్టానండి. 3 గంటలు 4 గంటలు మిక్స్ చేసేసుకొని ఇంకా ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకున్నానండి. మొత్తం వేసేసుకొని కలిపేసుకున్నాను. టేస్ట్ సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని కలుపుకున్నానండి. ఇంకా వంట సోడా అలా ఏమీ వేయలేదు, మనం ఇంక ఇంట్లోనే కాబట్టి నేను వంట సోడా అయితే ఏమీ వేయలేదండి. ఇంకా టేస్ట్ సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని కలిపేసుకున్నాను. నాకు ఈ గారెలు వేయటము ఇలాంటివన్నీ రావండి. నేనైతే యూట్యూబ్లో చూసి చేస్తున్నాను వంటలన్నీ. అంటే కొన్ని వచ్చు, ఇష్టంగా చేస్తాను చెయ్యాలి అనుకుంటే. కాకపోతే ఇది ఫస్ట్ టైం మా అక్క ఉన్నప్పుడు, మా అత్తయ్య ఉన్నప్పుడు ట్రై చేస్తూ ఉంటాను నేను ఇలాంటి పిండి వంటలు. నేను చూసారు కదా, గారెల పిండి చేత్తో వేద్దాం అనుకుంటే రావట్లేదు నాకైతే.
రాదు, మనం ఎప్పుడైనా వేస్తేనే కదా వచ్చేది. అందులో కొంచెం నీళ్ళగా అనిపిస్తుంది కదా పిండి. అసలు నీళ్ళు కొంచెం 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 వేసి వేసాను మిక్సీలో, అయినా కూడా జావలా అనిపిస్తుంది. ఇంకా యూట్యూబ్లో చూసి ఇలా టీ వడగట్టేది ఉండేది కదా, దాంతో ఇలా వేస్తున్నారు గారెలు. ఇంకా నేను కూడా చూశాను, వచ్చిందండి, చాలా బాగా వచ్చింది గారెలు అయితే. ఇంకా చాలా కష్టం లేదు, చాలా ఈజీగా అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. రౌండ్గా భలే వచ్చింది గారెలు అయితే. అంటే ఆ వడగట్టే ఉండిద్ది కదా, అది ఎమ్మటే మళ్ళీ రావట్లేదు. ఆ నీళ్ళల్లో పెట్టి నీళ్ళు విదిల్చుకున్నాక ఇంకా దాని మీద పిండేసి వేస్తే వస్తుంది. అదే మళ్ళీ ఎమ్మటెమ్మటే అలా వేస్తే రావట్లేదు, నీళ్ళల్లో పెట్టాల్సి వస్తుంది. పెట్టి అది నీళ్ళు లేకుండా ఇలా ఇల్చినాక నీళ్ళు లేకుండా వేసుకోవాలి, లేదంటే నీళ్ళు చిందుతూ ఉంటాయి బాండిలో. అదిగోండి, నేను ఇదైతే ఎమ్మటే వేసాను, మళ్ళీ నీళ్ళల్లో పెట్టకుండా ఎమ్మటే ఇంకోటి వేస్తే రావట్లేదు, దానికి అంటుకుపోతుంది. అలా కాకుండా దానికి కొంచెం ఒక అలా నీళ్ళలో పెట్టి ఆ నీళ్ళు లేకుండా విలుచుకున్నాక వస్తుంది బాగానే. అయితే నాకు ఇలా ఈజీగా చాలా బాగా అనిపించింది వేయటానికి, వేస్తుంటే బాగా వస్తూ ఉన్నాయి కదా, హ్యాపీగా అనిపించింది. ఇదైతే ఫ్రీడమ్ నూనె ఇంకొన్ని చేత్తో వేస్తానికి రావట్లే నాకు. ఇదిగోండి అన్ని గారెలు అయితే వేసాను, కొంచెం కాలిని కానీ టేస్ట్ బాగానే ఉంది. ఇంకా ఇందులో అయితే కారపొడి ఉంది కదా అనేసి టిఫిన్లో తినే కారపొడి ఇంకా అది వేసుకుని తింటున్నాము. ఇక్కడ మా అబ్బాయి ఏమో చట్నీ అడుగుతున్నాడు, చట్నీ చేయొచ్చు కదమ్మా అనేసి, కారపొడిలో బాగానే ఉందిలే అని చెప్తున్నారు అత్తయ్య అయితే. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి.